అప్పుడు ఒకసారి నేను మిథున్ మిథున్ నుండి పెట్టారు. అప్పుడు ఇరవై ఒక్క రోజు ఎంత ఉన్నారు మిథున్ సైడ్ నుంచి బ- బయటకు వస్తాం కదండి గేట్ నుంచి, రైట్ రైట్ సైడ్ రెండు వస్తారండి.
బయట వచ్చి అంటే
ఫిలింనగర్ క్లబ్ నుంచి కార్లు బయటకు వస్తూ ఉంటాయి కదండి.
ఓ ఇటు సైడ్ ఒకటి, అటు సైడ్ కూడా ఉంటుంది పార్కింగ్.
ఆ, అది అది పైనుంచి అండి, ఇటు అపోలో హాస్పిటల్ దగ్గర క్లబ్ క్లబ్ అండి, ఫిలింనగర్ క్లబ్ పక్కన.
అపోలో హాస్పిటల్ అదే క్లబ్ అదే క్లబ్. ఇది కూడా జూబ్లీ హిల్స్
ఫిలిం నగర్ క్లబ్ అటు సైడ్.
అవును,
నేను టచ్ చేయకూడదు పెట్టాను.
ఏదైనా ట్వంటీ వన్ డేస్ ఉంది
అంటే ఇప్పుడు టీవీలో వచ్చినంత వరకు తొందరగా రిలీఫ్ వచ్చింది.
ఆయన యాక్చువల్గా కాంగ్రెస్లో ఉన్నాడు. ఆయన
ఇక్కడ కొట్టేయంగానే అక్కడ రిలీఫ్ ఇచ్చేసారు సుప్రీం కోర్టులో అన్నట్టు వచ్చింది టీవీలో వరకు.
ఇస్తాను. ఆ?
ఇదేదో మీరు అంటారు కదా, ఇప్పుడు నాకేదో నాకు వద్దని నాకు ఈ రోజు వేయాల్సింది, ఏదో కారణం వల్ల వేయలేదు.
నేను నేను మాట్లాడతాను అమ్మా.
ఇస్తే రేపు కానీ టూ డేస్ దాకా
ఆ, ఇరవై ఒక్క రోజు పెట్టింది. Twenty one twenty one days. అన్నీ మంచిగా జరుగుతాయి, రాబోయే రోజులన్నీ మంచిగా చేస్తున్నారు
ఎవరు భయపడి ఇవన్నీ ఇవన్నీ మనల్ని ఎడ్యుకేట్ చేస్తున్నారు నెక్స్ట్కి.
దారి దారి చూపిస్తున్నారు ఈ దగ్గర
అందులో అందులో ఒక్కడు కూడా మిగలరు ఉంటారు, కానీ నేర్పుతున్నారు అన్ని.
కొత్త కల్చర్.
ఏం పర్లేదు. గోవర్ధన్ రెడ్డి గారి విషయంలో ప్రజల మధ్యకి వెళ్ళలేకపోతున్నారు, ఎవరు కూడా గ్రామాల్లోకి వెళ్ళలేకపోతున్నారు. ప్రజలు పది మందితో కలిపి మీటింగ్ కూడా పెట్టలేకపోతున్నారు. మనం లాస్ట్ ఎలక్షన్లకు గడప గడప చేసాం, ప్రజలతోటే ఉన్నాం, ఇప్పుడు ప్రజలతోటే ఉన్నాం. వాళ్ళు గుంటూరు అవతల నుంచి నరుకుతారు, అటు నుంచి లాక్ కొడతారు అన్న దానికి నేనే నరుకుతానంటే నేనే కొడతానని చెప్పి నా మీద పది కేసులు పెట్టాను, ఎఫ్ఐఆర్లు.
ఎవరికి ఒక డజన్ తక్కువ పెట్టండి.
అవునండి,
స్టార్ట్ అయింది.
మేము మేమున్నాం. మా నా ఇప్పటివరకు కూడా ఎఫ్ఐఆర్ లేదు నా మీద. ఇబ్బంది పెట్టాలని ఆ సైడ్ ట్రాక్ అంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు.
నా దగ్గర కూడా ఇచ్చారు నోటీస్.
లేదంటే ఏదో ఒకటి ఎలా చేసి
ఈయన కూడా బాధితుడే.
ఇదంతా మీరు చూడండి, ఇంకా ఐదారు నెలలు ఒక పది నెలలు లోపు. అమ్మ ఉంటానమ్మా.
Virtuosa Life Spaces Hyderabad, Bengaluru, Nellore వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చ్యూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit two, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Plot మరియు విలాస్ కొరకు సంప్రదించండి Virtusa Life Spaces India Private Limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.